శుభకార్యాలకు పూజార్ల కోసం వెతుకుతున్నారా? ఇక నుండి అవసరం లేదు. పూజారీస్ డాట్ కామ్ లో అతి తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి. వెంటనే కాల్ చేయండి.
అందరికీ నమస్కారం. కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు ఎలా ఉండబోతుందో టారో రీడింగ్లో చూద్దాం. అండ్ వీళ్ళ కె కెరియర్, బిజినెస్ ఆపర్చునిటీస్ ఎలా ఉండబోతున్నాయో చూద్దాం. కెరియర్ వైజ్ వస్తే చాలా గుడ్ ఆపర్చునిటీస్ ఖచ్చితంగా ఉంటాయి మీకు. ట్వంటీ ఫోర్లో ఆపర్చునిటీస్ వస్తాయి. సో దాన్ని మీరు క్యాష్ చేసుకుంటారు ఆపర్చునిటీస్ అన్నీ. అండ్ మంచి జాబ్ వచ్చే అవకాశం కూడా మీకు బాగా కనిపిస్తుంది. అంటే కొత్త జాబ్ ఆపర్చునిటీస్, మీరు ఏదైనా ప్రమోషన్స్ కోసం కనుక చూస్తుంటే మీకు ప్రమోషన్స్ కూడా వచ్చే అవకాశాలు అయితే బాగా కనిపిస్తున్నాయి. అండ్ కెరియర్ వైజ్ అయితే మీకు చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుందని చెప్పొచ్చు. అండ్ చాలా బాగుంటుంది కూడా. బిజినెస్ పరంగా అయితే కొంచెం డిసప్పాయింట్మెంట్ కనిపిస్తుంది. అంటే ఏదైనా చిన్న చిన్న ఇష్యూస్ రావడము బిజినెస్లో, అంటే కొంచెం ఏదైనా లాస్ అయ్యే ఛాన్సెస్ కానీ అట్లా ఉండే అవకాశం ఉంది. కొంచెం కేర్ఫుల్గా ఉండండి. అంటే మీరు చేస్తున్న బిజినెస్లో మీకే కొంచెం సాటిస్ఫాక్షన్ అనేది ఉండదు. ఒకవేళ ఆ బిజినెస్ బాగా రన్ అయినా సో మీరు అనుకున్నంత సక్సెస్ రాలేదు అన్న ఆలోచనలు ఎక్కువగా మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయి. సో ఆ విషయంలో మీరు కొంచెం ఓవర్కమ్ అవ్వడానికి ట్రై చేయండి. హెల్త్ ఎక్సలెంట్గా ఉంటుంది మీకు. హెల్త్ పరంగా అయితే మీకు ఎట్లాంటి ప్రాబ్లం లేదు. హెల్త్ వైజ్ చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుందని చెప్పొచ్చు ఈ ఇయర్. సో ముందు ఇయర్స్ కన్నా కానీ ఈ ఇయర్ హెల్త్ పరంగా అయితే మీకు చాలా చేంజెస్ కూడా ఉంటాయి అండ్ చాలా బాగుంటుంది. రిలేషన్, న్యూ రిలేషన్ అనేది మీ లైఫ్లోకి వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అండ్ కొత్త రిలేషన్ అనేది మీ లైఫ్లోకి వస్తుంది. సో ఆ రిలేషన్ అనేది మీకు చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది అండ్ చాలా స్ట్రాంగ్ రిలేషన్ అని కూడా చెప్పొచ్చు. అండ్ మ్యారేజ్ అయ్యే, లవ్ మ్యారేజ్ అయ్యే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. రిలేషన్ పరంగా కూడా మీకు చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది. మ్యారేజ్ ప్రపోజల్స్ కూడా మీకు వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అంటే మీకు ఆల్రెడీ మ్యారేజ్ పరంగా మీరు ఇప్పటిదాకా మంచి మ్యాచెస్ రాలేదు అనుకునే వాళ్ళకి ఈ ఇయర్ అయితే మంచి మ్యాచెస్ వచ్చే అవకాశం ఉంది. అండ్ మ్యారేజ్ అయ్యే అవకాశాలు కూడా మీకు ఆల్మోస్ట్ మంచి eighty percent to ninety percent success అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. So wife and husband relation కూడా చాలా చాలా బాగుంటుంది, పాజిటివ్గా ఉంటుంది. అండ్ మీరు ఏదైనా ఓన్ హౌస్ కానీ కొనే అవకాశాలు అయితే కొంచెం కనిపిస్తున్నాయి. అంటే మీరు సొంతంగా ఓన్ హౌస్ తీసుకునే అవకాశాలు ఉన్నాయి. అండ్ మనీ పరంగా కూడా మనీ గ్రోత్ కూడా మీకు చాలా చాలా బాగుంటుందని చెప్పచ్చు.
సో స్టూడెంట్స్ కూడా హార్డ్ వర్క్ ఇంపార్టెంట్. రిజల్ట్స్ అనేది హార్డ్ వర్క్ చేస్తేనే మీకు రిజల్ట్స్ అనేది ఈ ఇయర్ చాలా చాలా పాజిటివ్గా వస్తాయి. మీరు ఎంత ఎఫర్ట్స్ పెడితే అంత బాగా మీకు రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంది. అండ్ కెరియర్ వైజ్ కూడా మీకు చాలా చాలా బాగుంటుంది. మంచి ఇంటెలిజెంట్గా ఆలోచిస్తారు అండ్ ఇంటెలిజెంట్గా ప్రతి విషయాన్ని తీసుకొని ముందుకు వెళ్ళే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అబ్రాడ్ వెళ్ళే వాళ్ళకి కొంచెం వేరే వాళ్ళ ద్వారా ఇష్యూస్ ఉంటాయి. అంటే మీరు ఒకవేళ మీ వర్క్ ప్లేస్ అంటే మీ కంపెనీ ద్వారా కనుక అబ్రాడ్ వెళ్ళాలి అనుకుంటే అక్కడ వాళ్ళు మిమ్మల్ని మీకు కొంచెం నెగిటివ్ క్రియేట్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే సో నెగిటివ్గా ప్రచారం చేయడం, మీరు వెళ్ళనివ్వకుండా చేయడానికి కొంచెం ట్రై చేస్తారు. ఆ విషయంలో మీరు కొంచెం కేర్ఫుల్గా ఉంటే బెటర్. ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో కూడా కొంచెం హర్ట్ అయ్యే అవకాశం ఉంది. అంటే మీరు అనుకున్నంత ఇన్వెస్ట్మెంట్స్ రాకపోవడము, లైక్ ఏదైనా మీరు రియల్ ఎస్టేట్ బిజినెస్ కానీ అలా చేస్తుంటే వేరే వాళ్ళ ద్వారా మీకు కొంచెం ఇబ్బందులు రావడము అలాంటివి ఉన్నాయి. అండ్ స్టాక్ మార్కెట్ చేసే వాళ్ళకి కూడా కొంచెం డిలే అయ్యే అవకాశం ఉంది అమౌంట్ పరంగా. ఇన్వెస్ట్మెంట్స్ అయితే మీరు చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటేనే మీకు బెటర్గా ఉంటుందని చెప్పచ్చు. ఓవరాల్గా అయితే మీకు ఈ ఇయర్ చాలా పాజిటివ్గా ఉంది. మెయిన్గా అయితే గ్రోత్ ఉంటుంది అండ్ మనీ పరంగా కూడా చాలా పాజిటివ్గా ఉంటుందని చెప్పొచ్చు. అంటే మనీ మీరు ముందు కంటే ఇయర్ గ్రోత్ అనేది మనీ పరంగా చాలా బాగుంటుంది.